Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకై యేసయ్యకే మహిమ కలుగునగాక. అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి దినమునకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనము నుండి 59వ వచనం వరకు ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఒకడు నా మాట గైకొనని ఎడల వాడెన్నడునూ మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరమిచ్చెను. అందుకు యూదులు, నీవు దయ్యము పట్టిన వాడవని ఇప్పుడు ఎరుగుదుము. అబ్రహామును ప్రవక్తలను చనిపోయిరి, అయినను ఒకడు నా మాట గైకొని యెడల వాడు ఎన్నడును మరణము రుచి చూడడని నీవు చెప్పుచున్నావు. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను గదా, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలను చనిపోయిరి, నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకుని యెడల నా మహిమ వట్టిది. నా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరుగనని నేను చెప్పిన యెడల మీ వలె నేనును అబద్ధికుడినై యుందును. కానీ నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాట నేను గైకొనుచున్నానని వారితో చెప్పెను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగిల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరములైనా లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. కాబట్టి వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దాకి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖనమును మన కొరకు దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. మీ వాక్యమును చదవుటకు, అయా మీ వాక్యమును ధ్యానం చేయటానికి నాయన మేము నాయన సిద్ధపడి ఉండగా, నాయన చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో మీరు నైనా మీరు ఉంచినటువంటి ఆ నిగూఢమైనటువంటి సత్యాలు అయా నీవే మాకు నేర్పించి బోధించుమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు మరి నిన్నటి దినాన్న మాట్లాడినటువంటి మాట ఈ ప్రపంచానికే ఒక సవాలును ఆయన చేసినట్లుగా మనం ధ్యానం చేశాం. నాలో పాపముందని ఎవడు స్థాపించగలడు? మరి నేను పాప సహితునిగా ఈ లోకానికి వచ్చానని తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నటువంటి సందర్భాన్ని మనం ధ్యానం చేశాం. నేటి దినాన్న దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. యేసు ప్రభుల వారు ఈ లోకములో జీవించినప్పుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నటకు ఆయన అనేకమైనటువంటి పరలోక సంబంధమైన విషయాలను ఆయన తెలియజేశారు. యేసు ప్రభువు ఈ లోక సంబంధి కాడు. ఆయన మానవ రూపిగా వచ్చినటువంటి దైవ స్వరూపి. యేసు ప్రభుల వారు తండ్రి వలన మరి భూలోకానికి పంపబడినటువంటి గొప్ప ప్రవక్త. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారి యందు నమ్మిక ఉంచితే, యేసు ప్రభుల వారి మాట యందు మరి లక్ష్యం ఉంచిన వారు, మరి యేసు ప్రభుల వారి యొక్క మరి మాటకు విధేయత చూపిన వారు, యేసు ప్రభుల వారి యొక్క మాటను అంగీకరించినటువంటి వారు అనేక మంది వారి జీవితాల్లో గొప్ప కార్యాలను, గొప్ప అద్భుతములను, గొప్ప స్వస్థత కార్యాలను వారు చూడగలిగారు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున నీవు ఎవరి వైపు చూస్తూ ఉన్నావు? ఈ లోకంలో ఉన్నటువంటి మనిషి వైపు నువ్వు చూస్తూ ఉన్నావా? ఈ లోకంలో ఉన్నటువంటి మనిషి ఏమి కూడా నీకు మరి నీ పట్ల జరిగించలేడు. ఈ లోకంలో ఉన్నటువంటి మనిషి నిరుత్తరుడై ఉన్నాడు. శక్తిహీనుడు, బలహీనుడైనటువంటి మనుషుల వైపు నీవు చూడకుండా మరి శక్తిమంతుడైనటువంటి, మరి స్వస్థపరచగలిగినటువంటి, అధికారము కలిగినటువంటి యేసయ్య వైపు నీవు చూసినట్లయితే నీ జీవితంలో నీవు ఊహించినటువంటి, నీవు మరి అనుకున్నటువంటి ఆశ్చర్యమైన అద్భుత కార్యములను నీవు చూడగలవు. ఈ రోజున దేవుడు మనతో అదే సెలవిస్తా ఉన్నాడు. మరి వార్త 8వ అధ్యాయము 51వ వచనంలో యేసు ప్రభుల వారు సెలవిస్తున్నటువంటి మాట, ఒకడు నా మాట గైకొనని యెడల వాడెన్నడును మరణము పొందడని మీతో చెప్తున్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఎవడైతే యేసు ప్రభుల వారి మాట గైకొంటాడో, గైకొనుట అంటే ఏమిటండి? యేసు ప్రభుల వారు చెప్పిన మాటను వినాలి. ఆయన చెప్పిన మాట యందు మనము లక్ష్యం ఉంచాలి. ఆయన మాట యందు మనము మన గురిని నిలపాలి. ఎప్పుడైతే ఆయన చెప్పిన మాట యందు మన గురిని నిలుపుతాము, మన మనస్సును నిలుపుతాము, మన మనస్సును మరి తెరవబడిన హృదయముతో ఆయన మాటలను వింటాము.
వాడు ఎన్నడూ కూడా మరణము రుచి చూడడని దేవుడు ఖండితముగా చెప్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ దినాన్న ఎవరైనా మరణ పడకపై ఉన్నారా? మరణకరమైన రోగముతో బాధపడుతూ ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున యేసు ప్రభులు వారు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో జీవం ఉంది. కాబట్టి నీకు జీవము కావాలన్నా, స్వస్థత కావాలన్నా, మరి నీవు నీ యొక్క వ్యాధి నుండి విడిపింపబడాలి అన్నా నీవు చేయవలసినది ఒకటే, ఆయన మాట యందు లక్ష్యం ఉంచాలి, ఆయన మాటను వినాలి, ఆయన మాటలో ఉన్నటువంటి ఆ శక్తిని నీవు తీసుకోవాలి. ఎప్పుడైతే నీవు ఆయన మాట వింటావో, ఎప్పుడైతే నీవు ఆయన శక్తిని అనుభవిస్తావో, ఆయన శక్తిని నీవు అనుభవించాలని ఆశపడతావో, ఎప్పుడైతే యేసయ్య మాట నీ దగ్గరికి వస్తా ఉందో, అది ఏ రూపంలో వచ్చినా కానీ నీవు ఆ మాట యందు లక్ష్యం ఉంచినట్లయితే, ఆ మాట యందు నమ్మిక ఉంచినట్లయితే, మరి నమ్మిక అనేది ఎట్లా ఉంచాలి? మరి ఏదో ఆశించి ఆయన మీద నమ్మకం ఉంచడం కాదు. నువ్వు ఒకవేళ రోగశయ్య మీద ఉన్నావా, మరణకరమైన వ్యాధి నిన్ను బాధిస్తూ ఉందా, అనేక దినాలుగా నీవు మంచానికి పరిమితమైపోయావా, మరి చిన్న వయసులోనే మరి రాకూడనటువంటి వ్యాధి నీకు సంభవించిందా? ఈ దినాన్న దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట గైకుంటే నీ జీవితంలో మరణానికి అవకాశం లేకుండా చేస్తానంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కదూ. మరి ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన మాట గైకొంటారో వారు ఎన్నడూను మరణమును రుచి చూడరని చెప్తా ఉన్నాడు. యేసు ప్రభువు వారు చెప్పినటువంటి ఏ మాట కూడా మరి ఉత్తిగా పోలేదండి. ఆయన మాట అనేక మందిని స్వస్థపరిచింది. ఆయన మాట సెలవిస్తే మరి శతాధిపతి మరి దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఆయన మాట సెలవిస్తే ప్రధాని కుమారుడు మరి స్వస్థపరచబడ్డాడు. ఆయన మాట ఏ క్షణాన విడుదల చేశాడో అదే క్షణంలో కూడా మరి ఆ ప్రధాని కుమారుడు స్వస్థపరచబడ్డాడని రూఢిపరచబడింది. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ లోకంలో ఉన్నటువంటి మానవులు, మనుష్యులు కేవలము మరి నిరుత్తరులై ఉన్నారు. ఒక మనిషి వలన ఏ ఉపయోగము మనకు కలగదు. ఒక మనిషి వలన ఏ సహాయము మనకు కలగదు. ఒకవేళ మనిషి కొద్దిపాటి సహాయాన్ని, తనకున్న సహాయాన్ని చేయగలుగుతాడేమో కానీ మానవుని యొక్క మరి దేహంలో ఉన్నటువంటి, మానవుని శరీరంలో ఉన్నటువంటి ఏ బాధను, ఏ శోధనను కూడా తీసివేయలేనటువంటి మరి వట్టివాడిగా మానవుడు ఈ లోకంలో ఉన్నాడు. కానీ యేసు ప్రభుల వారు అలా కాదండి. ఆయన దేవుని స్వరూపమును ధరించి మానవ రూపిగా మన మధ్యకు వచ్చి ఆయన తన శక్తిని మనకు తెలియచేశాడు.
ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకున్నటువంటి ఆ దినాలలో యేసు ప్రభులు వారిని అంగీకరించకుండా మరి బ్రతుకుతూ ఉన్నటువంటి ఆనాటి జనాంగముతో దేవుడు చెప్పాడు కదా, ఎవడు నా మాట గైకొంటాడో వాడు నిత్యము జీవిస్తాడు అని ఖండితముగా చెప్పాడు. కాబట్టి ఆయన మాట గైకొన్నటువంటి వారికి మరణము సంభవించదు అన్నటువంటి మాట ఎంతో ప్రభావం చూపిందండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, మరి 2000 సంవత్సరాలకు పూర్వమే దేవుడు చెప్పినటువంటి ఈ మాట ఎప్పటికీ కొంతమందిలో కార్యములు చేస్తూ ఉంది. కొంతమంది అని ఎందుకు అన్నాను అంటే, అందరూ అంతటను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి స్వస్థత కొందరికి ఎందుకు కలుగుతూ ఉంది అని అంటే మనం అర్థం చేసుకోవాలి కదా, దేవుని మాటను గైకొనకపోవటం చేతనే. ఈ రోజున దేవుడు ఖండితముగా మనతో చెప్తా ఉన్నాడు, ఎవడైతే నా మాటలు గైకొనటం లేదో వాని జీవితంలో స్వస్థతలు కలగటం లేదు. వారి జీవితంలో ఉన్నటువంటి ఆ శోధన, వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆ వేదన, మరి మరణకరమైనటువంటి ఆ రోగాలు పోవటానికి కారణము ఆయన మాట యందు లక్ష్యముంచకపోవడమే. ఈ లోకంలో వ్యర్థమైన వాటి చుట్టూ, మరి వ్యర్థమైన వారి చుట్టూ, మరి వ్యర్థులైనటువంటి నిరత్తురులైనటువంటి మానవుల శ్రేష్టల చేత మరి తమను తాము ఆయాసపరుచుకుంటున్నారు. కానీ నిజమైన దేవుని దగ్గరకు రాకుండా వారు తప్పిపోతూ ఉన్నారు. కాబట్టి ఈ దినాన దేవుడు వారిని పిలుస్తూ ఉన్నాడు. ఎవడైతే నా మాట గైకొంటాడో, ఎవడైతే నా మాట వింటాడో వాని దగ్గరికి వచ్చి వానితో కలిసి భోజనం చేసి వానిలో ఉన్నటువంటి ప్రతి శోధనను, వేదనను, అది ఎంతటి మరణకరమైన రోగమైనా దాన్ని తీసివేస్తానని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనుషుల యొక్క జీవితాలలో, కుటుంబాలలో ఈ విధముగా వారు మరి శోధనలో ప్రవేశించటానికి, అనేక శోధనల చేత వారు పట్టబడటానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే యేసయ్య మాటను గైకొనకపోవడం. యేసయ్య మాటను ఒకడు గైకొనుట వలన తను ఏమి సంపాదించుకుంటాడని సెలవిస్తూ ఉన్నాడంటే ఆయన జీవాన్ని సంపాదించుకుంటాడు. ఏ మనుష్యుడైతే యేసయ్య మాట యందు లక్ష్యం ఉంచుతాడో ఆయనలో ఉన్న జీవము అతనిలోనికి ప్రసరిస్తుందని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆయన శిష్యులు, ఆయన చుట్టూ ఉన్న జనసమూహము ఆయన చెప్పిన మాటల యందు ఆ దినాన్న ఆయన నరరూపిగా ఉన్నాడు కాబట్టి లక్ష్యముంచకపోయారు. కానీ ఆయన మన కొరకు సిలువలో మరణించి ప్రాణత్యాగం చేసి తిరిగి ఆరోహణమై వెళుతున్నప్పుడు ఆయన చెప్పిన మాటల యందు వారి లక్ష్యముంచుట చేత ఆదరణకర్త వచ్చి వారిని బలపరిచినప్పుడు ప్రపంచమంతా కూడా ఆ మాటలు ప్రచురింపబడ్డాయండి, ప్రకటింపబడ్డాయి. కాబట్టి ఈ దినాన ఈ లోకములో ఉన్నటువంటి మనుషులందరూ కూడా యేసు ప్రభుల వారి యందు మరి నమ్మిక ఉంచటానికి ముఖ్య కారణము యేసయ్య మాట. ఆయన సెలవిచ్చాడు కదా, ఎవడైతే నా మాట గైకొంటాడో వాడు ఎన్నడూను మరణము రుచి చూడడని ఆ దినాన్న ఆయన నోటి మాట ద్వారా సెలవిచ్చినటువంటి మాట నేటికి అనేక మందిని, ఇదిగో రోగశయ్య మీద ఉన్నావా, యేసు ప్రభుల వారు మాట నీకు వినిపిస్తా ఉంది, కాబట్టి ఆయన మాట విన్న తోడనే నీకు స్వస్థత కలుగుతుందని విశ్వసించినట్లయితే, గట్టి నమ్మకముగా గట్టిగా నీవు ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, నమ్మితే నీకు సమస్తము సాధ్యమని చెప్పిన దేవుని మాటను నీ హృదయములో సంపూర్ణముగా పూర్ణముగా నీవు అంగీకరించినట్లయితే, యేసయ్య నన్ను స్వస్థపరచగలడని నీవు పూర్ణముగా నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ సత్యముతో ఆయనను అంగీకరించినట్లయితే, ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే, యేసు ప్రభులు వారు అంటున్నాడు కదా, నీవు ఎంతటి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా అది నాకు సాధ్యమే, నిన్ను స్వస్థపరచడానికి నాకు ఇష్టం, నిన్ను లేవనెత్తటానికి నాకు ఇష్టమని దేవుడు సెలవిస్తామన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మరి చిన్న వయసులోనే మరణము కమ్మటానికి కారణము, మరి చిన్న వయసులోనే ఈ లోకాన్ని విడిచి వెళ్ళటానికి కారణము కేవలము దేవుని మాటను గైకొనకపోవడమే. ఈ లోకపు అపవాది వాడు దురాశపరుడు, వాడు తన దురాశను మరి తన కార్యములన్నీ కూడా మరి వాహకాలుగా మానవులను ఉపయోగించుకుంటూ మానవులను దేవుని సత్యం వైపు నడవకుండా, దేవుని సత్యం వైపు సత్య మార్గంలో వాడు మరి నడవకుండా మానవులను త్రిప్పివేస్తూ ఉన్నాడు. కాబట్టి వాడి చేతిలో పడ్డావా అంతే. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున ఎవరైతే ఆయన మాట వినకుండా జీవిస్తూ ఉన్నారో, ఆయన మాటను గైకొనకుండా బ్రతుకుతూ ఉన్నారో, ఇప్పుడే యేసు ప్రభుల వారు నీతో మాట్లాడుతూ ఉండగానే నీ హృదయంలో ఒక తీర్మానం చేయి. యేసు ప్రభువా, ఇంతకాలము నేను నీ మాటను గైకొనకుండా జీవించాను, అందుకనే ఇంత చిన్న వయసులోనే ఈ రోగము నాకు సంభవించిందని, మరి ఇంత చిన్న వయసులోనే మరి రాకూడనటువంటి అపాయము నాకు కలిగిందని ఒకవేళ నీవు ఆయన దగ్గర విన్నవించినట్లయితే యేసు ప్రభుల వారు నీ మాటలు వింటూ ఉన్నారు. ఆయన నీవు చేసేటువంటి ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. నీవు పెడుతున్నటువంటి మొరను ఆయన వింటూ ఉన్నాడు. కాబట్టి ఆయన వినే దేవుడు, ఆలకించే దేవుడు, మరి పిలిస్తే పలికే దేవుడు అయినటువంటి ఆ సర్వశక్తి కలిగిన యేసయ్య పాదాల చెంతకు వచ్చినట్లయితే యేసయ్య నీలో ఉన్నటువంటి ప్రతి శోధనను, నీలో ఉన్నటువంటి ప్రతి వేదనను తొలగించి ఆయన మాట గైకొని వారిగా నిన్ను మార్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఎవడైతే ఆయన మాట గైకొని ఉంటాడో వాడు మరణమును చూడడని ఆయన చెప్పిన మాటకు ఆనాటి ప్రజలు మరి అభ్యంతరపడ్డారు. ఒకడు నా మాట గైకొనని ఎడల వాడు ఎన్నడూను మరణము రుచి చూడనని నీవు చెప్పుచున్నావే అన్నారు. ఆయన అధికారం కలిగిన వాడు గనుక ఆ మాట చెప్పగలిగాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, అధికారము కలిగిన యేసయ్య చెంతకు వచ్చినట్లయితే నీవు మరణమును రుచి చూడవని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నా ప్రియ దేవుని జనాంగమ, మరి యేసు ప్రభుల వారు చెప్పినటువంటి ఈ మాట నీ జీవితంలో నెరవేరాలి అంటే ఇప్పుడే ఆయన మాటను గైకొనటానికి, ఆయన మాటలందు లక్ష్యం ఉంచటానికి, ఆయన యందు విశ్వాసం ఉంచటానికి, ఆయన మాట మరి స్వస్థపరచగలదని, ఆయన మాట జీవమునివ్వగలదని నీవు నమ్మినట్లయితే ఈ రోజునే నీవు మరి ఆయన యందు విశ్వాసం ఉంచాలని, ఈ రోజునే నీవు ఆయన చేసేటువంటి ఆ ఆశ్చర్య కార్యమును కళ్ళారా చూస్తావని ప్రభు పేర మనం చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. అయా, మేము మానవులుగా ఈ లోకములో మీరు పంపగా వచ్చిన వారము. మేము కేవలము నిరుత్తరులము, మా వలన ఏది కాదు నాయన. అయ్యా, నీ మాట సమస్తాన్ని చేయగలిగినటువంటిది. ఈ సృష్టి అంతటినీ కూడా నాయన నీ నోటి మాట ద్వారా కలుగ చేశారు. అయ్యా, మమ్మల్ని కూడా నాయన ఇదిగో తండ్రి మీ చేతుల ద్వారా రూపించారు నాయన. అయ్యా, మేము పిండమనై ఉండగానే మీరు మమ్మలను చూసినటువంటి దేవుడవు నాయన. మా రూపమును నీవు నైనా నీవు చేసినటువంటి దేవుడవు. నీ రూపంలో మనుషులను చేసుకున్న గొప్ప తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఈ రోజున మానవుడు పడిపోయటానికి కారణం మరి చిన్న వయసులోనే మరి కుదరని రోగముతో నైనా మంచం పట్టడానికి కారణము, మనుషులు అనేక విధాలుగా తప్పిపోవడానికి గల కారణము నా దేవా నీవు తెలియచేసావు నాయన. కేవలము నీ మాట గైకొనకపోవడమే ఈ రోగానికి, ఈ విధమైనటువంటి కారణాలకు మరి మరి ఆది అయి ఉన్నది నాయన. కాబట్టి నా తండ్రి, ఈ రోజున ఎంతమంది అయితే తండ్రి నైనా ఇదిగో తండ్రి తెరవబడిన హృదయాలతో ఈ సత్యాన్ని తెలుసుకున్నారు, ఎవరైతే నీ మాటను గైకొనకుండా జీవిస్తూ ఉన్నారు నాయన, అట్టి వారిని మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను. అయా, చిన్న వయసులోనే కుదరని రోగముతో నైనా ఇదిగో తండ్రి మంచము పట్టి ఉన్న ప్రియ సహోదరి సహోదరులను అయా ఇదిగో నీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను నాయన. ఇదిగో కుదరని రోగముతో నైనా మరణశయ్యపై ఉన్నటువంటి వారిని అనేక మందిని నీవు స్వస్థపరిచావు నాయన. ఈ రోజున నాయన అదే స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నటువంటి నీ బిడ్డలు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు.
అట్లాంటి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. ఇదిగో తండ్రి, వారు ఎవరో ఏదో చేస్తారని ఆలోచన కలిగి ఉన్నారు నాయన. అయ్యా, అన్నీ చేయగలిగినటువంటి నీ యందు విశ్వాసం ఉంచేటువంటి భాగ్యం అనుగ్రహించండి. నీ యందు నమ్మిక ఉంచే భాగ్యం అనుగ్రహించండి. నీ యందు నమ్మిక ఉంచి నీ యందు విశ్వాసం ఉంచేటువంటి ఆ తలంపును వారికి కలిగించమని, మరణ సైపోయి ఉన్న వారిని, రోగముతో ఉన్న వారిని, అయ్యా అది ఏ రకమైన రోగమైనా సరే నీవు స్వస్థపరచగలిగిన శక్తిమంతుడమైన దేవుడవని నీ యందు నమ్మిక ఉంచి నీ మాటను గైకొన్న వారికి నాయన ఇప్పుడే నాయన వారికి స్వస్థత అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని ఈ దినాన్ని మాకు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అయా ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ పొందుకోమని, అయా మా సమస్త కార్యములయందు నీవే ముందుండి నడిపించమని యేసు ప్రభుల వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.